Hi hello నమస్తే, welcome to hashtag U. నేను మీ Sai Kumar. Indian two cinema box office వద్ద దారుణమైన ఫలితాలు వస్తున్నాయి. లోక నాయకుడు కమల్ హాసన్, డైరెక్టర్ శంకర్ వంటి సెన్సేషనల్ కాంబినేషన్లో భారతీయుడు టూ సినిమా విడుదలై కలెక్షన్ల పరంగా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇండియన్ టూ సినిమాకు ఎనిమిదో రోజు భారతదేశంలో ఒకటి పాయింట్ వన్ ఫైవ్ కోట్లు కలెక్ట్ చేసింది. ఇది కూడా ఏడో రోజు కంటే తక్కువగానే అని చెప్పాలి. ఏడో రోజు భారతీయుడు టూ సినిమాకు ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు రాగా ఎనిమిదో రోజున ఎనభై లక్షల వరకు కలెక్షన్లు తగ్గాయి. ఇక ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లు తెలుగు వర్షన్ వాటా ఇరవై ఏడు లక్షలు కాగా హిందీ బెల్ట్ నుంచి రెండు లక్షలు మాత్రమే వచ్చాయి. ఇక తమిళ్లోనూ ఎక్కువగానే ఎనభై ఒక్క లక్షలుగా కలెక్షన్లు వచ్చాయి. దీంతో భారతీయుడు టూ చిత్రానికి ఎనిమిదో రోజున నలభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం కలెక్షన్స్ పడిపోయాయి. ఇండియా వైడ్గా ఎనిమిది రోజుల్లో ఇండియన్ టూ ఆ మూవీకి డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల నెట్ కలెక్షన్ వచ్చింది. అయితే ఇండియాలో ఇండియన్ టూ సినిమా వారం గడిచినా వంద కోట్ల క్లబ్లో చేరకపోవడాన్ని గమనించవచ్చు. తమిళనాడులో ఇండియన్ టూ సినిమాకు యాభై కోట్ల వరకు కలెక్షన్లు వచ్చిందని కోలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇలాగే ప్రపంచవ్యాప్తంగా భార భారతీయుడు టూ చిత్రానికి నూట నలభై మూడు కోట్ల కలెక్షన్ సాధించినట్లు ట్రెండ్ వర్గాలు తెలియజేశాయి. అయితే వరల్డ్ వైడ్గా ఇండియన్ టూ సినిమాకు నూట డెబ్బై రెండు కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్గా ఫిక్స్ అయింది. ఇక ఈ సినిమాకు వంద కోట్ల పైగా వసూలు వస్తేనే సాధారణ హిట్గా లెక్కలోకి వస్తుంది. వారం గడిచిన భారతీయుడు టూ చిత్రానికి ఇండియాలో వంద కోట్లు కూడా రాలేదు. వంద కోట్లు చేరడానికి కూడా ఇంకా చాలా సమయమే పడుతుంది. ఈ లెక్కను చూస్తే వంద కోట్ల కలెక్షన్ రావటం కష్టమనే చెప్పాలి. ఇలా అయితే ఇండియన్ టూ సినిమాకి కష్టాలు తప్పేలా లేదు. ప్రస్తుతం వస్తున్న కలెక్షన్ రోజుకు రోజుకు కష్టతరంగానే అనిపిస్తుంది. కాగా తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇరవై ఐదు కోట్లుగా నమోదైంది. తెలుగు రాష్ట్రాల్లో హిట్ కావాలంటే ఇండియన్ టూ సుమారు పదకొండు కోట్లు రావాల్సి ఉంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వసూలు చేస్తున్న ఈ కలెక్షన్ చూస్తే పదకొండు కోట్లు రావటం చాలా కష్టంగానే అనిపిస్తుంది. ఇకపోతే భారతీయ టూ సినిమా తొమ్మిదో రోజున ఇండియాలో ఐదు లక్షల వరకు కలెక్షన్లు రావచ్చని ట్రెండ్ వర్గాలు అంచనా వేశారు. అయితే ఈ అంచనా ప్రస్తుతం బుక్ అయిన టికెట్ల పరంగానే చూశారు. నైట్ షో పూర్తయ్యేసరికి కలెక్షన్లు పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే లోకనాయకుడు కమల్ హాసన్ రీసెంట్ గా యాక్ట్ చేసిన మూవీ కల్కి, దీంట్లో నెగిటివ్ పాత్రతో అందరినీ చాలా ఆకట్టుకున్నాడు. అయితే కల్కి పార్ట్ టూలో కూడా కమల్ హాసన్ క్యారెక్టర్ బాగా ఆకట్టుకుంటుందని అందరూ భావిస్తున్నారు. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తుండండి hashtagu you.